రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, మరి ఇక్కడ మార్కెట్ చైర్మన్ గారికి, రేవంత్ రెడ్డి నాయకత్వం, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వం, తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వం. పండగ సందర్భంగా మల్లాపూర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో మా market committee chairman, vice chairman మరియు పాలకవర్గ సభ్యుల ఆధ్వర్యంలో రైతులందరం కూడా రైతు పండగ జరుపుకోవడం జరిగింది. కారణం ఏంటంటే, పోయిన ప్రభుత్వంలో రైతులకు చాలా నానా ఇబ్బందులు పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో మరి రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి తెచ్చిన తర్వాత మ్యాచర్ చూసుకుంటా వడ్లు జోకడం జరిగింది. ఈ రోజు నాటికి 91% రైతులకు డబ్బులు చేయడం జరిగింది. కేవలం 9% మిగిలి ఉంది. అది కూడా ఇంకా 2-3 రోజులలో మరి మార్కెట్ క్లోజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు రైతులందరూ కూడా. మేము వడ్లు ఇచ్చిన తర్వాత 20 రోజులు కాదు, నెల రోజులైనా మాకు డబ్బులు వచ్చేటివి కావు. ఈనాడు రెండే రోజులకు మరి వడ్లు పోయిన తర్వాత తక్షిట్ రాగానే రెండో రోజులకు డబ్బులు ఖాతాలలో జమ చేయడం జరుగుతుంది. సన్న వడ్లు కూడా జోకిచ్చిన కాడ ఈ 2 రోజుల తర్వాత మళ్ళొక 2 రోజులకు, నాలుగే రోజులకు మరి పేమెంట్లు అందరూ కూడా రైతులకు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటిగా రైతుల అభివృద్ధి ఆలోచించి మొట్టమొదలే 20,000 కోట్ల రూపాయలను రైతులకు ఎంబడే పేమెంట్ ఇవ్వాలని చెప్పి మరి ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. ఇవాళ రైతులంతా కూడా సంతోషంగా ఉన్నారు. రాబోయే రోజులలో రైతు పండుగలు జరుపుకుంటూ మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారి ఆధ్వర్యంలో నడుస్తున్నట్టు ప్రభుత్వానికి రైతులందరము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ మేమందరం కూడా ఈ పండుగ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం!
జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!